Hello అండి, welcome to Pavani vlogs. ఈరోజు మన వీడియోలో కొన్ని వందల సంవత్సరాల క్రితం అడవిలో ఒక రాయిపై చెక్కబడినటువంటి ఒక అద్భుతమైన నాగభైరవుని యొక్క విగ్రహాలను మనము ఈ వీడియోలో చూడొచ్చండి. అంటే ఒక పెద్ద గుండుకి మరి ఆ కాలంలో నాగభైరవుని యొక్క విగ్రహం అనేది వారు చెక్కించడం అనేది జరిగింది. సో అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో చాలా మనం చూసినట్లయితే ఈ అక్కడక్కడ ఈ నాగభైరవుడు, అదే విధంగా మరి ఇంకొక విగ్రహంగా చెప్పేటటువంటి కాలభైరవుని యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ లో చాలా కనిపిస్తుంటాయండి. అంటే మరి ఇటు చుట్టూ మనం చూసినట్లయితే ఇదంతా రాచకొండ ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ చూడండి, మరి అదే విధంగా మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే ఒక పాత ఆ ఆ టైంలో కట్టినటువంటి ఒక గోడ కూడా మన కింద కనిపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు. సో ఒకసారి నేను ఆ దగ్గరకైతే వెళ్ళి ఆ యొక్క నాగభైరవుని యొక్క విగ్రహం ఎట్లా ఉందని నేను మీకు చూపిస్తాను చూడండి. మన నాగభైరవ అనేది శివుని యొక్క ఒక రూపంగా లేదా అవతారంగా భావించబడే భైరవుడిని సూచిస్తుందని పురాణాల్లో చెప్పబడిందండి. ఇక్కడ చూడండి, మనకు ముందు కనిపిస్తుంది కదా, అంటే ఈ ఈ పెయింట్ కూడా మరి రీసెంట్ గా వేసినట్టు కనిపిస్తుంది. ఈ పెయింట్ కూడా ఇంతకుముందు ఉండేది కాదు. ఇక్కడ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కదా ఎట్లా ఉందో. మరి నగ్నంగా ఉన్నటువంటి నాగభైరవుని యొక్క విగ్రహము చూడ్డానికి కూడా ఇది భయంకరంగా ఉందండి. మరి ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ చూసినట్లయితే ముందు కూడా ఏవేవో గుంతలు కూడా తవ్వినట్టు మనకు కనిపిస్తుంది. చుట్టూ గుంతలు చూడొచ్చు, ఎట్లా వీరు ఎవరెవరు అంతా కలిసి ఎట్లా ఉందో చూడండి. ఆ పైన చూసినట్లయితే కొన్ని హోల్స్ కూడా కనిపిస్తున్నాయి. మరి అంటే ఈ పూలదండలు అవి కట్టుకోవడానికి వీలుగా ఆ హోల్స్ వేసినట్టు కనిపిస్తుంది. అదే విధంగా మరి ఈ యొక్క భైరవుని యొక్క భైరవుని గురించి మనం చూసినట్లయితే హిందూ మతం మరియు బౌద్ధ మతంలో కూడా ఎక్కువగా ముఖ్యమైన దేవునిగా పరిగణిస్తారని కూడా చెప్తూ ఉంటారండి. ఇక్కడ చూడండి, ఒక చేయిలో చూసినట్లయితే ఒక మొండెము నుంచి కట్ చేసి తీసినటువంటి ఒక తల కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ అదే ఇంకొక సైడ్ లో చూసినట్లయితే ఒక బండ పైన ఆ పాదాలు ఉన్నటువంటి ముద్రలు కూడా ఒక రెండు ఉన్నాయండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈ యొక్క నాగభైరవుని శివుని యొక్క భయంకర రూ రూపంగా లేదా తీవ్రమైన రూపంగా కూడా చెప్తుంటారండి. ఇక్కడ చూడండి, నేను మీకు ఒక రాయి పైన రెండు పాదముద్రలు ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. మరి ఇక్కడ ఆ భైరవుని యొక్క విగ్రహానికి మనకు ఒక సైడ్న ఉన్నటువంటి ఒక రాయిపై ఈ ముద్రలు ఉన్నాయి. ఇవి ఎందుకు మరి ఇక్కడ ఏదన్నా దేవుని గుడి లాంటిది ఏమన్నా ఉండనా, మరి వీళ్ళు ఎందుకు ఇక్కడ ఇవి చెక్కిర్రో మనకంత ఐడియా అయితే లేదు. మళ్ళీ దీని ముందు కూడా మళ్ళీ ఒక గుంత ఉంది. నేను ఒకసారి కొంచెం దగ్గరకు కూడా వెళ్ళి మీకు చూపిస్తా. సో దగ్గర నుంచి కూడా చూసినట్లయితే ఇవి క్లియర్గా అయితే కనిపిస్తలేవు, కొంచెం లైట్గా మనకు చెక్కినట్టు కనిపిస్తుంది. రెండు పాదముద్రలు అయితే ఉన్నాయి ఈ రాయి పైన. అదే విధంగా మనము ఆ రాయికి అవతల సైడ్ పోయినట్టయితే కూడా ఇంకేదో పెద్ద పెద్ద గుంతలు తవ్వినట్టు కనిపిస్తుంది. ఇదిగోండి, మనకు అక్కడ కనిపిస్తుంది ఆ రాయి పైన ఇప్పుడు మనం చూసినటువంటి భైరవుని యొక్క విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, చుట్టూ మొత్తం ఫారెస్ట్ ఎట్లా ఉందో, మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి ఇక్కడ. ఓకే అండి, మన ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you అండి, thank you.